ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు తక్కువ ధరలో అందమైన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఏలూరు రైల్వే స్టేషన్కి, కోడేలు, అంతేకాకుండా పాత బస్ స్టాండ్, మార్కెట్ యార్డ్కి అన్నిటికీ కూడా చాలా దగ్గరగా అయితే ఉండడం జరిగిందనమాట. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ స్క్వేర్ ఫీట్ వచ్చేసరికి పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీతో అయితే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే ఉండడం జరిగిందనమాట. కార్ పార్కింగ్ అంతేకాకుండా యూడిఎస్ వచ్చేసరికి నలభై గజాలు రిజిస్టర్డ్ అయితే చేయించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం హాల్లో ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, హాల్ కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగిందనమాట. చక్కగా అయితే హాల్ అయితే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అంతేకాకుండా దీనికి తూర్పు గుమ్మం, ఉత్తర గుమ్మం అయితే రావడం జరిగింది. నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మనకి టీవీ యూనిట్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తం అంతా కూడా చూడండి ఫ్రెండ్స్, వుడ్ ఫినిషింగ్ లామినేట్ అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏలూరులో ప్రజలు ఎవరికైనా సరే చాలా ఉపయోగపడే ఛానల్ ఇది. బిల్డింగ్ కొనాలనుకున్నా, స్థలాలు కొనాలనుకున్నా సరే, అమ్మాలనుకున్నా సరే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు వివరాలు తెలియజేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. మొత్తం అంతా కూడా ఇంటీరియర్ వర్క్ అయితే చేయించడం జరిగిందనమాట. వాల్ డ్రాప్ చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఓపెనబుల్ డోర్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా మనకి సిక్స్ బై సిక్స్ మంచం పట్టేంత సైజులో అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. దీనికి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా అయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు. మొత్తం అంతా కూడా వెస్ట్రన్ కంబోర్డ్ అయితే రావడం జరిగింది. ముందుగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే మీకు మొత్తం అంతా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ ప్రస్తుతానికి అయితే రెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. సిక్స్ థౌజండ్ రెంట్ అయితే వస్తుంది వస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా ప్రజెంట్ అయితే ఇంటీరియర్ వర్క్ అయితే పాడైంది. మొత్తం అంతా కూడా సరిచేసి వాళ్ళు సేల్ అయితే చేస్తామని చెప్పారనమాట. పైన అయితే మనకు ఒక అటకు కూడా రావడం జరిగింది. మొత్తం అంతా కూడా ఫ్లాట్ చాలా వెంటిలేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మనకి వెలుతురు అన్ని చోట్ల కూడా వెలుతురు అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మొత్తం అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనకి కిచెన్ ఐటమ్స్ అంతేకాకుండా వాషింగ్ మిషన్ అన్నీ కూడా ఇక్కడ మనం పెట్టుకునే విధంగా అయితే ఉండడం జరిగిందనమాట. అంతేకాకుండా ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి మనకి five years old apartment friends, కొత్తదైతే ఏమీ కాదు. వీళ్ళు రేటు విషయానికి వచ్చేసరికి వీళ్ళు థర్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే రెంట్కి ఇచ్చారు, టెనెంట్స్ అయితే ఉంటున్నారనమాట. ఇక్కడ కూడా మనకి చాలా పెద్దగా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. బెడ్రూమ్ సైజెస్ కూడా సిక్స్ బై సిక్స్ మంచాలు, రెండు మంచాలు పెట్టుకునే విధంగా అయితే బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. మనకి ఆపోజిట్లో ఎదురుగా వాల్ డ్రాప్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. దీనికి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఎవరికైనా సరే ఈ ఫ్లాట్ వివరాలు కావాలనుకుంటే ఖచ్చితంగా మా నెంబర్ అయితే స్టార్టింగ్లో ఉంటుంది, అంతేకాకుండా డిస్క్రిప్షన్లో కూడా ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి video. Thanks for watching guys.